Hi everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి Meshoo నుండి ఆర్డర్ వచ్చింది. మళ్ళీ ఇది ఓపెన్ చేసి చూద్దాం. నేనైతే water jug ఒకటి ఆన్లైన్ చేశానండి, స్టెయిన్లెస్ స్టీల్. చూద్దామండి ఎలా వచ్చిందో. Water jug with లెడ్తో వచ్చింది. బాగుందండి, చాలా బాగుంది. But light weight, two litre water. పైన లిడ్ కూడా టైట్గా వచ్చిందండి. అందరం కలిసి కూర్చొని భోజనం చేస్తున్నప్పుడు ఊరికే వాటర్ కోసమని లేవకుండా ఒకే దగ్గర పెట్టుకొని కూర్చోవచ్చు. దీంతో పాటు ఫైవ్ గ్లాసెస్, సిక్స్ గ్లాసెస్ వచ్చాయండి. స్టెయిన్లెస్ స్టీల్ గ్లాసెస్ కూడా బాగున్నాయి చూడ. సిక్స్ glasses వచ్చాయి. స్టెయిన్లెస్ స్టీల్ ఆన్లైన్ చేసేటప్పుడు ఈ ఆన్లైన్లో ఎలా ఉంటుందో అని భయంతో ఆన్లైన్ చేశాను. బట్ పర్వాలేదండి, Meeshoలో బాగానే ఉన్నాయి. ఆన్లైన్లో కాస్ట్కి తగ్గట్టుగానే ఉన్నాయి. ఇది water jug six glasses కలిపి ఫోర్ హండ్రెడ్ రూపీస్ పడిందండి Meeshoలో. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.